అమెరికా ఎలక్ట్రికల్ కార్ల దిగ్గజం టెస్లా భారత్లో అడుగుపెట్టేందుకు అంతా రెడీ అయిపోయింది. టెస్లా తొలి షోరూంను దేశ ఆర్థిక రాజధాని ముంబైలో ముస్తాబవుతుంది. ముంబై నడిబొడ్డున బాంద్రా కుర్లా కాంప్లెక్స్ బిజినెస్ డిస్ట్రిక్ట్లో నాలుగు వేల చదరపు అడుగుల స్థలాన్ని అద్దెకు తీసుకున్నట్లు తెలుస్తుంది. పార్కింగ్ సౌకర్యాలు గల ఈ షోరూమ్ స్పేస్కు గాను కంపెనీ నెలకు ముప్పై ఐదు లక్షలు అద్దె చెల్లించేందుకు ఒప్పందం కుదిరించినట్లు సమాచారం. టెస్లా భారత మార్కెట్లోకి అడుగు పెట్టేందుకు ఎంతో కాలంగా ప్రయత్నాలు చేస్తుంది. భారత్ విధించే దిగుమతి సుంకాలు తమకు అడ్డంకిగా మారాయని టెస్లా చెబుతూ వస్తుంది. అయితే భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఇటీవల అమెరికాలో పర్యటించిన సమయంలో టెస్లా అధినేత ఎలాన్ మస్క్తో సమావేశమయ్యారు. భారత్లో టెస్లా ప్రవేశానికి సంబంధించిన కీలక అంశాలను ఇరువురు చర్చించారు. మోదీతో భేటీ అయిన కొద్ది రోజుల్లోనే ముంబైలో టెస్లా రిక్రూట్మెంట్స్ సహా కంపెనీ ప్రారంభానికి గల చర్యలను వేగంగా ప్రారంభించింది.